నా పేరు దుర్మం చంద్రమోహన్. మాది కొత్తపేట మండలం కండ్రిగ పంచాయతీ అండి. ఈ ఇవాళ జగన్ గారు ర్యాలీ గురించి వెళ్ళామండి. జగ్గిరెడ్డి గారు పిలిస్తే, పిలిచిన తరుణంలో ఈ పోలీసు వారు బైక్ ర్యాలీలో పోలీసు వారు బండి తాళం తీసుకున్నారండి. తీసేసుకున్న తర్వాత మ్యాక్సిమం 12 1 గంట మధ్యలో బండి తాళం తీసుకున్నారు. లోకల్ లీడర్లు చెప్పానండి. లోకల్ లీడర్ చెప్పినప్పటికి ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు నా ఫోన్ కానీ నా బండి కానీ ఇప్పుడు నాకు ఇంకా రాలేదు. నేను తిరిగి తిరిగి లోకల్ రావులపాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన అక్కడ సమాధానం లేదండి. అడిగితే లోకల్ లీడర్లు ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోని తరుణంలో ఏంది, తిరిగి తిరిగి అడిగి అడిగి అలసిపోయి ఇంక నేను ఇంటికి వచ్చాను. తిరిగి ఇంటికి వాళ్ళని లిఫ్ట్ అడిగి ఇంటికి వచ్చానండి. ఇప్పుడు ఇది కారణం చెప్తే కారణం ఏంటంటే, ఇప్పుడు ఇంత ఫస్ట్ని చిర్ల సోమసుందర్ రెడ్డి గారు ఉన్న కానించి మా తాతగారు ఈ పార్టీలో పనిచేశారు. తర్వాత మేము చేసాం. ఇంత సీనియర్ నాయకులు అయిన కార్యకర్తలైన మాకే ఇలాగుంటే సాదా సీదా కార్యకర్తలకు ఏం న్యాయం చేస్తారు? ఇంత ఇప్పుడు నా బండి ఇంత టైం ఉంది, ఇప్పుడు నా బండి అందుబాటులో లేదు. దీనికి ఏం చేస్తారు? జగ్గిరెడ్డి గారు మీ మీదే పెట్టాం, మీరు ఏం చెప్తారు, ఏం చేస్తారు, దానికి మీరే చెయ్యాలి.